Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. రాష్ట్రంలో రాయితీపై విద్యుత్ సైకిళ్లను అందించే ప్రతిపాదనను పరిశీలిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెరగకుండా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. లఖ్పత్ దీదీ కార్యక్రమం ద్వారా మహిళలు ఆదాయం పొందేలా చర్యలు చేపట్టాలని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేందుకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. ఇక వార్తల వివరాలు. రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట్ర మంత్రివర్గం సమావేశమైంది. కాగితరహితంగా ఆన్లైన్ విధానం ద్వారా ఈ కేబినెట్ సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గత ప్రభుత్వం తీసుకువచ్చిన రివర్స్ టెండరింగ్ విధానాన్ని మంత్రివర్గం రద్దు చేసింది. పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. అలాగే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో SEB రద్దు, పట్టాదారు పాస్ పుస్తకాలపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో తొలగింపు, సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణ, పోలవరం ఎడమకాలువ పనుల పునరుద్దరణకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే రాష్ట్రంలో వివాదాల్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేతకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇలా ఉండగా మంత్రివర్గ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖపై సమీక్ష నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో ఎంఎస్ఎంఈల ఏర్పాటు కోసం కొత్త విధానం, పారిశ్రామిక వాడల ఏర్పాటుపై ముఖ్యమంత్రి అధికారులతో చర్చించనున్నారు. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘ మహిళలు, విద్యార్థులకు రాయితీపై విద్యుత్ సైకిళ్లను అందించే ప్రతిపాదనను పరిశీలిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇంధన సామర్థ్య కార్యక్రమాల అమలుపై ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ లిమిటెడ్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్షించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో ఇంధన సామర్థ్య కార్యక్రమాలకు ప్రాధాన్యత కల్పించనున్నట్లు చెప్పారు. రాష్ట్రాన్ని ఉత్తమ ఇంధన సామర్థ్య కేంద్రంగా తీర్చిదిద్దుతామని, ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో భాగంగా నిర్మించిన గృహాలలో ఇంధన సామర్థ్య విద్యుత్ ఉపకరణాలను రాయితీపై అందిస్తామన్నారు. ప్రభుత్వ ఆర్టీసీలో విద్యుత్ బస్సులను ప్రవేశపెట్టనున్నామని, ప్రభుత్వ భవనాల్లో సౌర విద్యుత్ వినియోగించాలని నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెరగకుండా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. విద్యుత్ సంస్థల ఆర్థిక స్థితిని పటిష్టం చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని, విద్యుత్ డిస్కంల అప్పులు తగ్గించి వాటిని బలోపేతం చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. డిస్కంల రేటింగ్ మెరుగుపరిచే చర్యలు తీసుకుంటామని తెలిపారు. మాదక ద్రవ్యాల వినియోగం, రవాణా, విక్రయాలు నిర్వహించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి సృజన తెలిపారు. నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మాదక ద్రవ్యాల నియంత్రణ, దుష్ప్రభావాలపై నిన్న కలెక్టర్ కార్యాలయంలో నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబుతో కలిసి కలెక్టర్ జిల్లాస్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత భవిష్యత్తును హరించే మాదక ద్రవ్యాల వినియోగాన్ని కట్టడి చేసేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిన అవసరముందన్నారు. మాదక ద్రవ్యాల నియంత్రణకు 100 రోజుల కార్యాచరణ ప్రణాళికను అమలు చేస్తూ వాటి వినియోగం వలన ఎదురయ్యే దుష్ఫలితాల గురించి విస్తృత ప్రచారం కల్పించనున్నామని కలెక్టర్ వివరించారు. రాష్ట్రానికి చెందిన ప్రముఖ వైద్యులు పి రఘురాం అరుదైన పురస్కారాన్ని సాధించారు. రఘురాం అంతర్జాతీయ సర్జరీ సంఘంలో గౌరవ ఫెలోషిప్కు ఎంపికయ్యారు. అవయవ మార్పిడికి సంబంధించి ఆయనకు ఈ పురస్కారం లభించింది. భారత్ నుంచి ఈ ఘనత సాధించిన అతి పిన్న వయస్కుడు రఘురాం కావడం విశేషం. కాగా ఈ పురస్కారాన్ని మాతృమూర్తికి, మాతృభూమికి అంకితం చేస్తున్నట్టు రఘురాం తెలిపారు. స్వయం సహాయక సంఘాల ఉత్పత్తులను ఆన్లైన్ విధానంలో విక్రయించేందుకు open network for digital commerce నెట్వర్క్ను అనుసంధానించాలని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. నిన్న రాష్ట్ర సచివాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలనా సంస్థ అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలోని దాదాపు 90 లక్షల మంది మహిళల్లో 55 లక్షల మంది పొదుపు సంఘాల కార్యకలాపాల ద్వారా ఏడాదికి లక్ష కన్నా అధిక ఆదాయం పొందుతున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ లఖ్పత్ దీదీ కార్యక్రమం ద్వారా ఎక్కువ మంది పొదుపు సంఘాలకు చెందిన మహిళలు లక్షకు పైబడి ఆదాయం పొందేలా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేందుకు బీజేపీ సదస్యత అభియాన్ 2024 నిర్వహిస్తున్నామని కేంద్ర భారీ పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. నిన్న Vijayawada లో నిర్వహించిన పార్టీ సమావేశంలో కేంద్ర మంత్రి పాల్గొని మాట్లాడుతూ సంస్థాగతంగా పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా వచ్చే నెల 1వ తేదీ నుండి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు నిర్వహించనున్నామని చెప్పారు. సభ్యత్వ నమోదు ద్వారా పార్టీ విధానాలను, కేంద్ర పథకాలను ఇంటింటికి వెళ్లి వివరించనున్నామని పేర్కొన్నారు. ప్రధానమంత్రి జన్మాన్ కార్యక్రమం క్రింద ఆదివాసీ గిరిజనులు పీవీటీజీల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. జిల్లాలో ప్రధానమంత్రి జన్మాన్ కార్యక్రమం అమలుపై నిన్న కలెక్టర్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజనులకు పక్కా గృహాలు నిర్మించాలని, కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ప్రధానమంత్రి జన్మాన్ కార్యక్రమం కింద అవగాహన కార్యక్రమాలను నిర్వహించి గ్రామస్తుల అవసరాలు గుర్తించాలని సూచించారు. సుకన్య సమృద్ది యోజన ఖాతాలు, ఆరోగ్య కార్డులు జారీ వంటివి అందించాలని కలెక్టర్ ఆదేశించారు.
ప్రతి ఒక్కరూ అమ్మ పేరిట ఒక మొక్కను నాటి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని Central Bureau of Communication Srikakulam జిల్లా క్షేత్ర ప్రచార అధికారి బి తారక ప్రసాద్ తెలిపారు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా ఆముదాల వలస మండలంలోని ముద్దాడపేట గ్రామంలో గ్రామస్తులతో కలిసి మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణపై గ్రామస్తులతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం తారక ప్రసాద్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు తల్లి పేరిట మొక్క నాటడం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లాలో అసంపూర్తిగా ఉన్న ఎత్తిపోతల ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడికి Vijayawada పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ విజ్ఞప్తి చేశారు. నిన్న Vijayawada లోని జలవనరుల శాఖ కార్యాలయంలో మంత్రితో కలిసి శివనాథ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జిల్లాలోని జగ్గయ్యపేట నియోజకవర్గం ముత్యాల, వేదాద్రి, పోలంపల్లి ఎత్తిపోతల పథకం అభివృద్ధికి నిధులు మంజూరు చేసి ఈ ప్రాంత రైతుల సాగునీటి అవసరాలు తీర్చాలని మంత్రిని కోరారు. అలాగే కంచల, వేదాద్రి ప్రాజెక్టులను అభివృద్ది చేసి పునఃప్రారంభించాలని, పోలంపల్లి ఆయకట్టుకు శాశ్వతంగా సాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలని పార్లమెంట్ సభ్యులు మంత్రికి వివరించారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు, ఆదేశాలను తెలిపే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల జారీ రిజిస్టర్ జీఓఐఆర్ పోర్టల్ను మళ్లీ అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. జీఓఐఆర్ పోర్టల్ పునరుద్దరించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని IT శాఖను ఆదేశించారు. అన్ని శాఖలు ఇక నుంచి జీవో నెంబర్లను ఆ పోర్టల్లో అప్లోడ్ చేయాలని సూచించారు. రేపటి నుండి ప్రభుత్వం జారీ చేసే ప్రతి ప్రభుత్వ ఉత్తర్వు, జీవోను పోర్టల్లో అప్లోడ్ చేయనున్నట్లు తెలిపారు. Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో అక్టోబర్ 3 నుంచి 12వ తేదీ వరకు దసరా మహోత్సవాలు నిర్వహించనున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు ఒక ప్రకటనలో వెల్లడించారు. అక్టోబర్ 3న బాల త్రిపుర సుందరీదేవిగా, 4న గాయత్రీదేవి, 5న అన్నపూర్ణ, 6న లలితా త్రిపుర సుందరీదేవి, 7న మహాచండీదేవి, 8న మహాలక్ష్మీదేవి, 9న సరస్వతీదేవి, 10న దుర్గాదేవి, 11న మహిషాసుర మర్దిని, 12న రాజరాజేశ్వరీదేవిగా అమ్మవారు దర్శనమివ్వనున్నారని తెలిపారు. 3న ప్రారంభమయ్యే దసరా ఉత్సవాలు 12న సాయంత్రం కృష్ణానదిలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్లకు జరిగే హంసవాహన సేవతో పరిసమాప్తమవుతాయని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. రాష్ట్రంలో రాయితీపై విద్యుత్ సైకిళ్లను అందించే ప్రతిపాదనను పరిశీలిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెరగకుండా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. లఖ్పత్ దీదీ కార్యక్రమం ద్వారా మహిళలు ఆదాయం పొందేలా చర్యలు చేపట్టాలని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేందుకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కేంద్ర భారీ పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.